నమస్తే, welcome to జబర్దస్త్ టీవీ, Khammam TV. అఖిల భారత ప్రజాతంత్ర మహిళా సంఘం ఐద్వా హన్మకొండ జిల్లా రెండో హనుమ మహాసభ హన్మకొండ రామ్నగర్లోని సుందరయ్య భవనంలో అత్యంత ఉత్సాహపూరితంగా ముగిసింది. సభకు ఎం రమాదేవి, ఏ తారా, జె అరుణ అధ్యక్షత వహించారు. వందలాది మంది మహిళలు ప్రతినిధులు పాల్గొన్నారు. ఐద్వా రాష్ట్ర మహిళా కార్యదర్శి రత్నమాల హాజరై మాట్లాడుతూ మహిళా సమస్యలపై, హక్కులపై నిరంతరంగా పోరాడే సంఘం ఐద్వా అని, ప్రజాస్వామ్యం, సమానత్వం, స్త్రీ విముక్తి లక్ష్యంగా పనిచేస్తుందన్నారు. ఐద్వా జిల్లా ప్రధాన కార్యదర్శి ఎల్ దీప మాట్లాడుతూ మహిళలపై దాడులు, హింసపై పోరాడుతూ మహిళా హక్కుల సాధనకై మహిళా స్వేచ్ఛ, గౌరవాన్ని, సమానత్వాన్ని, హక్కులను సాధించే దిశగా కర్తవ్యాలు తీసుకుని మహాసభ ముందుకు వెళ్తోందన్నారు. ఈ కార్యక్రమంలో ఐద్వా జిల్లా ప్రధాన కార్యదర్శి ఎల్ దీప, జిల్లా కమిటీ సభ్యులు రాధిక, సీతారాణి, విజయ, శ్రీదేవి, సుజాత, హేమాలక్ష్మి, రజిత, కోమల, పద్మ, సరిత, లక్ష్మి, కౌసల్య, యమున తదితరులు పాల్గొన్నారు.
చేసేలా 1 అవర్ కనుక టైం ఆ కాలేజీలో పిల్లల్ని మన కూడా తీసుకొస్తాం. కాబట్టి ప్రభుత్వం ప్రభుత్వం దగ్గర లేదు కాబట్టి. అదేవిధంగా నల్లగొండ జిల్లాలో మొన్నటి సర్పంచ్ ఎన్నికలలో ఒక ఇంట్లోనే కాంగ్రెస్ పార్టీ బిడ్డకి ఇస్తారు టికెట్, టిఆర్ఎస్ పార్టీ తల్లికి ఇస్తారు. చూసే.
డిసెంబర్ 27వ తారీఖు ఐద్వా హన్మకొండ జిల్లా మహాసభలు నిర్వహించడం జరిగింది. ఈ మహాసభలు భవిష్యత్తు కర్తవ్యాలను తీసుకుంటూ ముందుకెళ్లాలని నిర్ణయించుకోవడం జరిగింది. ఈ మహాసభలో వందలాది మంది మహిళలు పాల్గొని విజయవంతం చేయడం జరిగింది. వాళ్ళందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. మహాసభలు మహిళలపై జరుగుతున్న హింసలు, అధిక ధరలు, ఇప్పుడు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వ్యవహరిస్తున్న విధానాలపై వ్యతిరేకంగా రాబోయే రోజులలో పెద్ద ఎత్తున కార్యాచరణ కార్యక్రమాలు తీసుకోవడం జరిగింది. మహాసభలు అందుకోవడం జరిగింది. మహాసభను విజయవంతంగా చేసినందుకు ఈ యొక్క కార్యక్రమం విచ్చేసిన రాష్ట్ర సహాయ కార్యదర్శి నల్గంటి రత్నమాల గారికి, జిల్లా గైడ్ చక్రపాణన్న గారికి మరియు ప్రతినిధి బృందాన్ని అందరికీ కూడా, ప్రతి ఒక్క మహిళకు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. పేరు ఐద్వా జిల్లా కార్యదర్శి ఎల్ దీప.
అఖిల భారత ప్రజాతంత్ర మహిళా హన్మకొండ జిల్లా రెండవ మహాసభల 27వ తారీఖు ఈరోజు జరిగాయి. ఈ సందర్భంగా వివిధ మండలాల నుంచి వచ్చిన వందలాది మంది మహిళలకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఐద్వా జిల్లా కమిటీకి కూడా ముఖ్య అతిథిగా వచ్చినటువంటి రాష్ట్ర ఐద్వా సహాయ కార్యదర్శి రత్నమాలక్క గారు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జిల్లా మెంబర్స్, హన్మకొండ జిల్లా ప్రధాన కార్యదర్శి దీప గారు, ఉపాధ్యక్షులు తార గారు, జీడిపెట్ల అరుణ గారు, సహాయ కార్యదర్శి రమాదేవి గారు వీళ్ళందరూ పాల్గొనడం జరిగింది మహాసభలో. నూతన ఐద్వా నూతన కమిటీ ఎన్నిక 21 మందితో తీసుకున్నాము. వీరందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. నూతన అధ్యక్షురాలుగా ఎన్నుకోవడం జరిగింది. నా పేరు ఎం రమాదేవి.
వచ్చింది మనకి కొన్ని ముగ్గులు వేయించడము, ప్రైజులు వేయడము చేయాలి. అందరం కూడా జాతీయ మహా చేయాలి. జాతీయ మహాసభలు అంటే ఏదో ఆషామాషిగా జరగాయి, మహాసభలు జరుగుతాయి. మన దేశంలో ఉన్న అన్ని రాష్ట్రాల్లో నుంచి మనకు.